హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Mom's Kitchen Recipes. ఇవాళ వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే మెంతి కూర కోడిగుడ్డు కర్రీ అండి. చపాతీ, పరోటా అలానే వేడి వేడి అన్నంలో కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాలు కలిపి వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తాలింపులు కాస్త చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఈ కర్రీ కోసం మీడియం సైజులో ఉన్న మూడు ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎప్పుడైనా కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు రెండు మూడు సార్లు పైగా శుభ్రంగా కడిగిన మెంతికూరను తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు మెంతికూర అయితే తీసుకున్నాను. ఈ మెంతికూర చక్కగా పర్ఫెక్ట్గా మనం వేయించాలండి, లేదంటే కర్రీ మొత్తం చేదుగా ఉంటుంది. ఇక్కడ మనం మెంతాకు వేయించేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి. ఇక్కడ మెంతాకు చక్కగా ఫ్రై అయిపోయి కలర్ అనేది చేంజ్ అయిపోద్ది. అంతవరకు మనము వేయించాలండి. అంటే ఒక వన్ మినిట్ వరకు వేయిస్తే సరిపోతుంది. ఈ విధంగా వేయించిన తర్వాత కర్రీ మొత్తానికి సరిపడే ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలానే అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బిని తీసుకుంటే కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని కారం ఒక రెండు లేదా రెండు టేబుల్ స్పూన్నర అయితే వేసుకోవాలి. లేదు మాకు ఇంకొంచెం కర్రీ కాస్త స్పైసీగా కావాలి అనుకుంటే ఇంకొంచెం ఒక స్పూన్ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. అలానే పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి కూడా వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ముందుగానే ఉప్పు వేసి ఉడికించిన కోడిగుడ్లు అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ తొమ్మిది కోడిగుడ్లు తీసుకుంటున్నాను. మీరు మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు దాన్ని బట్టి మీరు కోడిగుడ్లు అయితే వేసుకోవచ్చు. ఇంతకన్నా ఎక్కువ ఎగ్స్ తీసుకుంటే మనము కారం, ఉప్పు, మసాలా యాడ్ చేసాం కదా, అవన్నీ కొంచెం ఎక్కువ అయితే యాడ్ చేసుకోవాలి, అంతేనండి. ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా ఎగ్స్కి చక్కగా పట్టేలాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత రెండు టమాటాలు సన్నని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలోకి చుక్క అంటే చుక్క నీరు కూడా పోయకూడదండి, అప్పుడే కర్రీ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఇక్కడ మనం వేసుకున్న ఆనియన్స్, టమాటో నుంచి వచ్చే గ్రేవీని మనకి ఇక్కడ సరిపోతుందండి. వాటర్ అనేది యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేస్తే మళ్ళీ ఇంకా టేస్ట్ అనేది మారిపోతుంది, కర్రీ అనేది చప్పబడిపోతుంది. సో వాటర్ అయితే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంటని ఉడకనివ్వండి కర్రీ మొత్తాన్ని. ఆ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ప్రిపేర్ అవుతుంది. ఇలా కర్రీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతున్న టైంలో కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఇంకొక నిమిషం అలా మగ్గనిచ్చారంటే ఎంతో ఎంతో టేస్టీగా చాలా త్వరగా కోడిగుడ్డు మెంతుకూర కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఈసారి స్వీట్ రెసిపీ చేయమంటారా, ఏదైనా కర్రీ చేయమంటారా కామెంట్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.